Sweety Jejamma Anushka. అనుష్కకి అసలు ఏమైంది? సినిమాల్లో ఎందుకు కనిపించట్లేదు? అవకాశాలు ఇవ్వట్లేదా? ఇస్తున్నా తను చేయట్లేదా? అసలు తనకు ఉన్న ఆరోగ్య సమస్యలేమిటి? సినిమాలకు తనే దూరంగా ఉందా? ఇప్పుడు మనం తెలుసుకుందాం జస్ట్ మూడు ముక్కల్లో. మీరు చూసుకుంటే బాహుబలి అవి ఇవి అయిపోయిన తర్వాత మిస్టర్ అండ్ మిసెస్ పోలిశెట్టి అనే సినిమాలో చేసింది హీరోయిన్గా. దాని తర్వాత క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ఘాటి అనే ఒక సినిమా సైన్ చేసింది. షూటింగ్ అయిపోయింది. ఈ సినిమా రిలీజ్కి దగ్గరలో ఉంది. కానీ ఇంత స్టార్ హీరోయిన్ అయిన తర్వాత కూడా, ప్రభాస్తో నటించిన తర్వాత కూడా వేరే సినిమాలు ఎందుకు చేయట్లేదు? రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, విపరీతంగా బరువు పెరిగిపోయింది. ఎందుకు పెరిగిపోయింది? ఒక సినిమా కోసం. అది ఎవరి సినిమా? రాఘవేంద్రరావు గారి కొడుకు దర్శకత్వంలో వచ్చిన ఒక సినిమా కోసం విపరీతంగా బరువు పెరగాల్సి వచ్చింది. సో కావాలనే తను బరువు పెరిగింది. పెరిగిన బరువు కారణంగా శరీరం బరువు అంతా తన మోకాళ్ళ మీద పడటం వల్ల మోకాళ్ళ నొప్పులు ఎక్కువయ్యాయి. దీనివల్ల డ్యాన్సులు గట్రాలు చేయలేని పరిస్థితి, ఎక్కువసేపు నిలబడలేని పరిస్థితి. ఎలాగోలా అష్టకష్టాలు పడి క్రిష్ దర్శకత్వంలో వస్తున్న ఘాటి సినిమా చేసేసింది. సో ఇది తన అనారోగ్య పరిస్థితి, బరువు పెరిగిన కారణం. రెండోదేంటి? సరైన హీరో లేడు. ఎందుకంటే అనుష్క హైట్కు సరిపడా హీరోలు ఎంతమంది ఉన్నారు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో? ప్రభాస్, గోపీచంద్, రానా, ఇంకెవరు? నాగ్యాడు. నాగ్యాడు అయిపోయింది, నాగార్జున పని అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. నాగార్జున పని అయిపోయిందంటే నాగార్జునకి చేత కాదు అని కాదు. నాగార్జున ఇలా బరువు పెరిగిపోయి అనారోగ్యంగా ఉండి దూర దూరంగా ఉండి నాగార్జునుని పట్టించుకొని హీరోయిన్లు ఎవరైనా ఉంటే నాగార్జున కూడా పట్టించుకోడు. నాగార్జున పిలిస్తే రావాలి, నాగార్జున కాల్ షీట్ ఇస్తే యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే దరి చేర్చుకుంటాడు అనమాట ఆయన. సో మిగతా అల్లు అర్జున్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, శర్వానంద్ కానీ, రోషన్ శ్రీకాంత్ గారి అబ్బాయి కానీ, ఇప్పుడు వస్తున్న ప్రతి హీరో ఫైవ్ సిక్స్ నుంచి five eight five nine height ఉన్నవాళ్ళే. అనుష్కలాగా హైట్ ఉన్నవాళ్ళు కావాలి అంటే అనుష్క కంటే కనీసం రెండు ఇంచులన్నా హైట్ ఉండాలి. లైక్ ప్రభాస్, రానా, గోపిచంద్, మంచు విష్ణు ఇలాగనమాట. ఎంత వెతికినా దొరకట్లేదు. ఒకవేళ ప్రభాస్ ఒప్పుకున్నా ప్రభాస్ పెద్ద హీరో అయిపోయాడు, మొత్తం ప్రపంచ స్థాయిలో పేరు వచ్చేసింది. కాబట్టి హీరోయిన్గా కంటే సబ్జెక్ట్ ఓరియంటెడ్ అంటే ఒక మళ్ళీ బాహుబలి లాంటి క్యారెక్టర్ అయితే తప్ప కుదరదు. సో ఈ రెండు కారణాల వల్ల సినిమాలకి దూరంగా ఉంది స్వీటీ అనుష్క. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.